ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. సుమారు రెండు లక్షల కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖలో ఈరోజు దృశ్య మాధ్యమ విధానంలో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రం బహుముఖీయమైన అభివృద్ధిని సాధిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. విశాఖ కేంద్రంగా డేటా సిటీని ఏర్పాటు చేస్తామని మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. intermediate మొదటి సంవత్సరం పబ్లిక్ పరీక్షలు లేకుండా సీబీఎస్ఈ తరహాలో నిర్వహిస్తామని బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా వెల్లడించారు. ఉభయ తెలుగు రాష్ట్రాలలో పరిపాలన తెలుగులోనే సాగాలని పూర్వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు ఆకాంక్షించారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రం సంపూర్ణమైన ప్రగతిని సాధిస్తుందని పేర్కొన్నారు. విశాఖపట్నంలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఈరోజు జరిగిన సభలో ప్రధానమంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే కృషిలో కేంద్ర ప్రభుత్వం సంపూర్ణ సహకారం అందిస్తుందని హామీ ఇచ్చారు. వినూత్న ఆలోచనలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనిచేస్తోందని ఆయన అన్నారు. విశాఖపట్నం భవిష్యత్తులో greenhydrogen హబ్గా మారుతుందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
आंध्र प्रदेश ने ट्वेंटी फोर्टी सेवन तक राज्य को करीब करीब दो पॉइंट पाँच ट्रिलियन डॉलर की इकोनॉमी बनाने का लक्ष्य रखा है। दो लाख करोड़ रुपए से ज्यादा के प्रोजेक्ट्स का उद्घाटन और शिलान्यास किया गया है। आंध्र प्रदेश अपने इनोवेटिव नेचर के कारण IT और टेक्नोलॉजी का इतना बड़ा हब है। अब समय है आंध्र नई फ्यूचरिस्टिक टेक्नोलॉजीज का सेंटर बने।
కాగా ఆంధ్ర ప్రజల ప్రేమాభిమానాలకు కృతజ్ఞతలు, నా అభిమానం చూపించే అవకాశం ఇప్పుడు లభించిందంటూ తెలుగులో ప్రధానమంత్రి తన ప్రసంగాన్ని ప్రారంభించారు. ఆయన ప్రసంగాన్ని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలుగులో అనువదించారు. విశాఖ జిల్లా పర్యటనలో సుమారు రెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు కొద్దిసేపటి క్రితం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమ విధానంలో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అనకాపల్లి జిల్లాలోని పూడిమడకలో ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలతో దేశంలోనే మొట్టమొదటి greenhydrogen కేంద్రానికి, ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలతో నక్కపల్లి వద్ద నిర్మించే బల్క్ డ్రగ్ పార్కుకు, రెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలతో పాడేరు బైపాస్కి, అలాగే నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలతో విశాఖలోని దక్షిణ కోస్తా రైల్వే ప్రధాన కార్యాలయానికి శంకుస్థాపనలు చేశారు. అలాగే నూట యాభై నాలుగు కోట్ల రూపాయలతో గంగవరం పోర్టుకు సంబంధించిన నూతన రైల్వే ట్రాక్ను ప్రారంభించారు. అదేవిధంగా దువ్వాడ సింహాచలం మధ్య, విశాఖపట్నం గోపాలపట్నం మధ్య నూతన రైల్వే ట్రాక్ల నిర్మాణానికి ప్రధానమంత్రి శ్రీకారం చుట్టారు.
కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రం బహుముఖీయమైన అభివృద్ధిని సాధిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నారని ఆయన చెప్పారు. విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో జరిగిన సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ విశాఖవాసుల చిరకాల కోరికైన రైల్వే జోన్ పనులు ప్రారంభమయ్యాయని తెలిపారు. రాష్ట్రంలోని అనేక ప్రాంతాలలో రెండు లక్షల కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల విలువైన ప్రాజెక్టులకి శంకుస్థాపనలు చేశాం. ఎన్టీపీసీ greenhydrogen పార్కు ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నారు. యాభై రెండు ఎకరాలు భూమిచ్చి విశాఖపట్నం రైల్వే జోనుకు పనులు ప్రారంభమైనాయి. బల్క్ డ్రగ్ పార్క్ కోసం నక్కపల్లిలో పద్దెనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నాం. ఇండస్ట్రియల్ ఏరియా కృష్ణపట్నం రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలతో పెట్టుబడులు పెడుతున్నాం. ఏడు రైల్వే ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశాం. ఆరు వేల నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నాం.
కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధిస్తోందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. దేశాన్ని ఆత్మనిర్భర్ భారత్గా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆవిష్కరించారని పేర్కొన్నారు. విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ భారతదేశాన్ని గొప్ప దేశంగా మార్చడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిరంతరం పనిచేస్తోందన్నారు. వికసిత్ భారత్ ద్వారా దేశాన్ని అభివృద్ధి ప్రపంచంలో అగ్రస్థానంలో నిలబెట్టేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశేష కృషి చేస్తున్నారని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
intermediate మొదటి సంవత్సరం పబ్లిక్ పరీక్షలు లేకుండా సీబీఎస్ఈ తరహాలో రెండవ సంవత్సరంలో ఒకేసారి నిర్వహిస్తామని బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా వెల్లడించారు. విజయవాడలో ఈరోజు ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ విధానం ద్వారా విద్యార్థులకు చదువుకునేందుకు ఎక్కువ సమయం లభిస్తుందని, అలాగే ఉత్తీర్ణత శాతం పెరుగుతుందన్నారు. ఇంటర్ పరీక్షా విధానంలో సంస్కరణలకు సంబంధించి ప్రజాభిప్రాయాన్ని తీసుకుంటున్నామని ఆమె వెల్లడించారు. ఈ నెల ఇరవై ఆరు వరకు వెబ్సైట్లో విద్యార్థుల తల్లిదండ్రులు అభిప్రాయం చెప్పవచ్చని ఆమె తెలిపారు. అదేవిధంగా ఇంటర్ విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధపడే విధంగా కొత్త సిలబస్ను తీసుకురాబోతున్నామని intermediate బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా ప్రకటించారు.
ఉభయ తెలుగు రాష్ట్రాలలో పరిపాలన తెలుగులోనే సాగాలని పూర్వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు ఆకాంక్షించారు. రాజమహేంద్రవరంలో రెండు రోజుల పాటు సాగే ప్రపంచ తెలుగు మహాసభల్లో ఆయన ఈరోజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వ ఉత్తర్వులు, ప్రభుత్వ ఆదేశాలు తెలుగులోనే ఉండాలని కోరారు. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న న్యాయస్థానాల్లో కార్యకలాపాలు తెలుగులో సాగాలన్నారు. తెలుగును అన్ని రంగాల్లో అమలు చేస్తేనే భాష ప్రాముఖ్యత మరింత పెరుగుతుందని వెంకయ్యనాయుడు పేర్కొన్నారు. విశాఖ కేంద్రంగా డేటా సిటీని ఏర్పాటు చేస్తామని రాష్ట్ర IT, electronics విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. స్వర్ణాంధ్ర విజన్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ని డిజిటల్ హబ్గా మార్చేందుకు కృషి చేస్తున్నామన్నారు. విశాఖపట్నంలో ఈ రోజు నిర్వహించిన ఏపీ డిజిటల్ టెక్నాలజీ సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర పునర్నిర్మాణంలో IT రంగం కీలక పాత్ర పోషిస్తోందని వెల్లడించారు. నేషనల్ ఇన్స్టిట్యూషనల్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్లో ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం తొమ్మిదవ స్థానంలో ఉందని, ఇది మూడో స్థానానికి చేరుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని నారా లోకేష్ మాట్లాడుతూ,
The theme of this summit is Shaping the Future, Empowering Andhra Pradesh through Innovation, Deep Tech Skills and Convergence. Innovation has always been the engine of progress. From disruptive technologies in artificial intelligence, robotics, quantum computing, health tech, edutech, to smart solutions in energy, infrastructure technology, which is shaping the world faster than we ever imagined. I T, electronics, medtech and smart technologies must come together to work symbiotically to solve our complex social issues.
Parvathipuram Manyam జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా అధికారులు సమన్వయంతో సమిష్టిగా కృషి చేయాలని అరకు పార్లమెంట్ సభ్యురాలు గుమ్మా తనూజారాణి అన్నారు. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా అభివృద్ధికి చేపడుతున్న చర్యలు, వివిధ శాఖల ప్రగతిపై అధికారులతో జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం నిర్వహించింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల్లో మంచి ఆరోగ్యం, నాణ్యమైన విద్య అందే విధంగా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. బాల్య వివాహాలు, బాల్యంలో గర్భధారణ వంటి సంఘటనలు జరగకుండా అరికట్టి బాలికల వికాస దిశగా పటిష్ట చర్యలు చేపట్టాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ అన్నారు. ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మహిళా శిశు సంక్షేమ శాఖ, విద్యాశాఖ, గ్రామ వార్డు సచివాలయం, పోలీసు విభాగాలతో కిషోరి వికాస్ కార్యక్రమంపై సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసులోపు పాఠశాల, కళాశాల విద్యార్థులను గ్రూపులుగా విభజించి పిల్లల సంరక్షణ, పోషణ అవసరాలు, కౌమార బాలికల సమస్యలు గుర్తించి వికాసానికి అవసరమైన పటిష్ట చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. అలాగే బాల్య వివాహాలు అరికట్టడం, విద్య, ఉద్యోగ కల్పన, పౌష్టికాహారం అందించడం, ఆత్మ సంరక్షణ, లైంగిక వేధింపుల నుండి రక్షణ వంటి అంశాలపై సమన్వయంతో నిర్మూలనకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సుమారు రెండు లక్షల కోట్ల రూపాయలు విలువైన పలు అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖలో ఈరోజు దృశ్య మాధ్యమ విధానంలో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రం బహుముఖీయమైన అభివృద్ధిని సాధిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. విశాఖ కేంద్రంగా డేటా సిటీని ఏర్పాటు చేస్తామని మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. intermediate మొదటి సంవత్సరం పబ్లిక్ పరీక్షలు లేకుండా సీబీఎస్ఈ తరహాలో నిర్వహిస్తామని బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా వెల్లడించారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పరిపాలన తెలుగులోనే సాగాలని పూర్వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు ఆకాంక్షించారు. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.